హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కావాల్సిన ఏంటో చూద్దాం. ఎగ్స్, బాయిల్ ఎగ్స్ అండి. తర్వాత రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ కొంచెం, రెండు టమాటాలు ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయ పేస్ట్ పట్టుకొని అలా పెట్టుకున్నాను. ఈరోజు మా అక్క వచ్చిందండి సత్తుపల్లి నుంచి. అక్క అయితే మా అక్క కర్రీ చేస్తుంది, నేను వీడియో తీస్తున్నాను అనమాట. చూద్దాం ఎలా వండుకుంటాము ఏంటి అనేది చూద్దాం. వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. రైస్ కూడా కుక్ కుక్ అవుతుందండి. ఆయిల్ వేసుకుందాం కర్రీ కోసం. ఫస్ట్ ఎగ్స్ వేయించుకోవాలి కదా, పసుపు వేసుకుందామండి కొద్దిగా. ఎగ్స్ ఘాటు పెట్టుకుని ఎగ్స్ దాంట్లో వేసేసుకుందామండి. అవి మంచిగా వేయించేసుకొని పక్కా తీసుకోవాలి.
ఫాస్ట్గా పెట్టుకుని
వేగిపోయినండి, బయట తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు అల్లం పేస్టు, పచ్చిమిరపకాయలు మనం ముందుగా ప్రిపేర్ చేసుకునే పేస్ట్ దాంట్లో వేసేసుకుందాం. సరిపడా సాల్ట్ అండి, కొద్దిగా పసుపు.
నువ్వు చెయ్యి, నువ్వు మా ఇంట్లో వచ్చినట్టు చేసావని చేసావుగా.
చక్కగా వేయించుకోవాలండి అది మంచిగా. ఒక ఫైవ్ మినిట్స్ అది చక్కగా మంచిగా వేగే వరకు ఉంచుదాం. మంచిగా ఫ్రై అవుతుందండి. ఉల్లిపాయ వేగిపోయిందండి. దీంట్లో టమాటా యాడ్ చేసుకుందాం.
మగ్గుతుందండి టమాటా,
మన జంక్షన్కి వెళ్ళినప్పుడే ఇది
చక్కగా వేగిందండి. కారం యాడ్ చేసుకుందాం ఇప్పుడు కొంచెం. బాగా వేగిందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుని కోడిగుడ్లు దాంట్లో వేసేసుకుందాం.
ఇంకా
అవును, మా అక్కను యూట్యూబ్లో పెడుతున్నా.
అరే ఇప్పుడే వచ్చారా నేను?
సరిపోద్దండి దానికి.
కట్టేసే తొందర. నేను అదే ఫోన్ చేద్దాం అనుకుంటే నువ్వే.
చాలా కొంచెం ఒక చిన్న గోళీ అంతా చిన్న చింతపండు పులుసు యాడ్ చేసుకుందామండి, కొంచెం రుచి కోసం.
ఎక్కువ కొద్దిగా కదా, మరీ అంత పట్టదు చింతపండు.
సరిపోద్దండి. కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకుందామండి దీంట్లో.
ఎప్పుడైనా మసాలా.
ఈ ఉడుకుతున్న పులుసులోకి ఇప్పుడు ముందుగా మనం బా వేడి వేయించుకున్న గుడ్డు దీంట్లో వేసేసుకుందాం. దాన్ని ఒక పది నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేస్తే కర్రీ రెడీ అయిపోద్దండి. నెక్స్ట్ పెరుగు తాలింపు పెట్టుకుందాము, అది ఎలాగో చూద్దాం.
అంటే యూట్యూబ్లో
తాలింపు వేసుకుందామండి. దానికోసం కొంచెం ఆయిల్ వేసాను. తాలింపు కోసం ఇవి వేస్తున్నానండి, ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు. అసలు గ్యాస్ వెలిగించలేదు. ఎగ్ కర్రీ దగ్గరకు వచ్చేసిందండి. ఇది సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీ.
యూట్యూబ్
మనం ఇంక దీన్ని ఆపేసుకోవచ్చు, కంప్లీట్ అయిపోయినట్టే. Masala egg curry is ready.
అందరూ కూర్చొని భోజనం చేసేటప్పుడు చేస్తాం.
ఇప్పుడు ఈ ఫోటోలు పెట్టంగా తొందర రియాక్ట్ అవుతుంది.
ఆ విధంగా బౌల్ బౌల్లో సర్వ్ చేసేసుకొని తినేయటమేనండి.
పెరుగు తాలింపుకి పెరుగు అలా తీసుకున్నానండి. తర్వాత ఈ తాలింపు దాంట్లో వేసేసాను. సాల్ట్ కొంచెం,
సరిపోయినంత.
ఇలా ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా చక్కగా పైకి కిందకి కలుపుకొని ఉల్లిపాయ అంతా మనం వేసుకున్నది. పెరుగు తాలింపు రెడీ అండి. ఎగ్ మసాలా కర్రీ అండ్ పెరుగు తాలింపు రెడీ అయిపోయిందండి. భలే ఉన్నావే.
ఫ్రెండ్స్, ఆయన మా అన్నయ్య విక్రమ్, సత్తుపల్లిలో ఉంటాడు, మున్సిపాలిటీ ఆఫీసులో ఉద్యోగం.
హాయ్.
ఆయన పేరు సీను, ఆయనది సత్తుపల్లి.
ఏం చేస్తున్నావు
నా ఛానల్ యొక్క సబ్స్క్రైబరు.
అమ్మా?
వేడి వేడి అన్నంలో గుడ్డు పులుసు అదిరింది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
నీకు ఇష్టమైన గుడ్లు పులుసు.
వీడియోలో ఉన్నారు ప్రస్తుతం.
ఒక నిమిషం లైన్లో ఉండు బుడ్డమ్మా.
ఇంత గుడ్డు పులుసు బాగా ఉంది. గుడ్డు తినకుండానే మహా టేస్ట్గా ఉంది.
ఏం కూర? పప్పు.
చెప్పండి.
మెస్కొచ్చావా? సరే.
ఇదిగోండి వాళ్ళ అమ్మాయి.
మా అమ్మాయి అండి ఇది
కనపడతల్లా. ఆ నోరు తెరిచింది.
కనబడిందా?
హాయ్ చెప్పు.
మెస్కొచ్చిందండి ఇప్పుడే. సరే, కోడిగుడ్లు పులుసు కూర మా వదిన గారు వండింది, టేస్ట్ చూద్దాం ఎట్లుందో. అన్నంలో ఇట్లా కోడిగుడ్డు ముక్క తుంపుకొని పులుసు కలుపుకొని
వస్తుంది ఆగు మీ పిన్ని. వీడియో వీడియో వీడియో.
అమోహం అండి, బాగుంది. మా వదిన గారు బాగా చేసింది అచ్చం. ఎంతైనా వంటలు వండుతూలో మా వదిన, మా ఆవిడి, మా బంగారం తర్వాతే.
అమ్మా అమ్మో ఇది చూసావా?
పెరుగు చట్నీ కోడిగుడ్లు కాంబినేషన్ అండి, అదిరిపోద్ది. దానికన్నా పెరుగు చట్నీలోకి ఈ సొనందు చూసారా, అందరు ఇష్టపడరు కానీ నేనైతే పెరుగులోను పెరుగు చట్నీలోను ఈ సొన తీసుకొని
బాబాయ్ డబ్బి డబ్బి.
అమోహం, బా
తిను. ఆగు ఆగు మాట్లాడిద్దంటే పిన్ని మాట్లాడి.
అద్భుతంగా ఉందండి.
ఏ తాపు సరిగ్గా చూపించి బాగుంది.
సరే, ఇక ఇలా ఇంతటితో ముగిస్తున్నామండి. ఉంటానండి, బాయ్.